హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు మేము వేప చెక్క సేకరించినాము. ఈ వేప చెక్క ఎందుకంటే భవానీ చూర్ణం ఔషధం తయారు చేయడానికి ఈ వేప చెక్క తయారు చే సేకరించినాం. ఇప్పుడు ఈ పచ్చి చెక్క అనమాట. ఈ పచ్చి చెక్క అవసరము. వేప చెక్క చూస్తారు కదా, ఇది పచ్చిది అనమాట. ఇది తీసుకొచ్చినాం వేప చెక్క. ఇదంతా వేప చెక్క పెద్దది పచ్చిది. అయితే ఏంటంటే ఇది చర్మ వ్యాధులకు పనిచేస్తుంది అనమాట. చర్మ వ్యాధులు ఏ టు జెడ్ చర్మ వ్యాధి, అది ఎంత పెద్ద చర్మ వ్యాధి అయినా సరే కంప్లీట్గా తగ్గిపోద్ది అనమాట. దానికోసం ఈ భవానీ చూర్ణం మన కంపెనీది తయారు తయారు చేస్తానికి మేము ఇది సేకరించినాం. మీకు కనుక అవసరం ఉంటే మాత్రం ఫోన్ చేయండి. తర్వాత కామెంట్స్ పెట్టండి, మీకు ఏది కావాలో చెప్పండి కామెంట్స్ ద్వారా. చూస్తున్నారు కదా, భవానీ చూర్ణం తయారు చేయడానికి సిద్ధం చేస్తున్నాం. ఇది వేప చెక్క వేర్ల పైన తోడక కూడా అవసరం ఉంది, అది కూడా రేపు సేకరిస్తాం. చూస్తున్నారు కదా, ఇదంతా వేప చెక్క, ఇదంతా కూడా అదే అన్నమాట. పచ్చిదండి, పచ్చిది. ఇది పచ్చిదే బాగా పనిచేస్తుంది, ఎండిపోతే బాగా పనిచేయదు. ఇదంతా ఇదంతా అనమాట. చూస్తున్నారు కదా, ఒకవేళ మీకు అవసరం అనుకుంటే చర్మ వ్యాధులకు సంబంధించిన ఔషధం కనుక కావాలనుకుంటే మాకు ఫోన్ చేయండి, మేము మీ ఇంటికి పంపిస్తాం. ఓకేనండి.